హాయ్ ఫ్రెండ్స్, నా పేరు రమేష్. ఈరోజు మన వీడియో ఏంటంటే, ఆల్రెడీ మీరు తమిళ చూసే ఉంటారు. ఈరోజు మనం ఒక అమ్మాయి గురించి మాట్లాడుతూ, గత వారం పది రోజుల నుంచి ఈ అమ్మాయి ట్రోలింగ్ అవుతుంది సోషల్ మీడియాలో. మన తెలుగు రెండు రాష్ట్రాల్లో బేభత్సంగా ట్రోలింగ్ అవుతుంది. ఈ మధ్యకాలంలో ఈ అలాగే చిటీల్ పికిల్స్ అనే ఎవరైతే పచ్చలు అమ్ముకుంటారో ఈ ముగ్గురు సిస్టర్స్, వాళ్ళు ఎంత ట్రోలింగ్ అయ్యారో దానికి మించి ట్రోలింగ్ అవుతుంది ఈ అమ్మాయి. అసలు ఎందుకు ట్రోలింగ్ అవుతుంది, ఎందుకు ట్రోలింగ్ అవ్వాల్సి వచ్చిందో ఫుల్ వీడియో చూస్తే మీకు అర్థమవుతుంది. ఎవరైతే నా ఛానల్ ఫస్ట్గా చూస్తున్నారో ప్రతి ఒక్కరు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరు లైక్ చేయండి, షేర్ చేయండి. అసలు ఎందుకు ఈ అమ్మాయి ఇంత ట్రోలింగ్ అవుతుందంటే, ఒకసారి ఇక్కడ కనపడుతుంది కదా ఫోటో, ఆ అమ్మాయిను రెండు రెండు పక్కల ఫోటో వేస్తాను చూడండి మీకు. ఈ అమ్మాయి ఈ మధ్య ఒక ఇంటర్వ్యూ ఇచ్చింది. ఈ అమ్మాయి బుక్స్ రాస్తుంటుంది, కథలు రాస్తుంటుంది, స్టోరీస్ రాస్తుంటుంది. పర్లా వాయిస్ బాగానే ఉంటుంది, అమ్మాయి బాగానే ఉంటుంది, కొన్ని స్టోరీస్ కూడా బాగానే ఉంటాయి. ఈ ఎవ కొంచెం పాపులర్ అయిన తర్వాత ఎవరైనా ఇంటర్వ్యూ పిలుస్తారు కదా, అట్లాగే ఈ అమ్మాయి ఇంటర్వ్యూలకి వెళ్తూ ఉంటుంది. ఈ ఇంటర్వ్యూకి వెళ్ళే క్రమంలో ఒక అతను ఇంటర్వ్యూకి పిలిచాడు. ఈ మాట్లాడుతూ మాట్లాడుతూ ఒక మాట అనింది, ఆడపిల్లకంటూ సొంత ఇల్లు అంటూ ఉండదు అని ఒక మాట మాట్లాడింది. ఆ అమ్మాయి భావం ఏంటంటే, ఎవరైతే తల్లిదండ్రులు కాదని ఇష్టపడి పెళ్లి చేసుకొని వెళ్ళిన అమ్మాయి అక్కడ వాడు కూడా సరిగ్గా చూసుకోలేకపోతే పడే బాధల్లో మధ్యలో నలిగిపోతున్న ఆడపిల్ల ఉంటుంది చూసినావా, అలాంటి అమ్మాయి గురించి మాట్లాడుతుంది. ఇంకొక మాట, ఎవరైతే తల్లిదండ్రులు చూసిన సంబంధాన్ని కాదనలేక, సరే మన పెద్దవాళ్ళు మన మంచి కోసమే చెప్తున్నారు కదా అనుకొని వాళ్ళు చెప్పిన సంబంధాలు చేసుకొని కొన్ని సంబంధాలు ఫెయిల్ అయిపోయింటాయి. ఎందుకంటే ఇప్పుడు కొంతమంది తల్లిదండ్రులు ఏం చేస్తారంటే ఆస్తి, ఐశ్వర్యం, జాబులు చూస్తారు, కానీ వాడు గుణం చూడరు. వాడు ఏ తాగుబోతుడా, వాడికి లంజరికం అలవాటు ఉందా, లేకపోతే జూదం అలవాటు ఉందా, ఇలాంటివి ఏం చూడరు. ఇలాంటి చూడకుండా ఆస్తి ఉంది, మంచి అందగాడు, మంచి జీతగాడు అని చెప్పి పెళ్లి చేస్తారు. ఆ తర్వాత జీవితంలో ఏదైనా ప్రాబ్లమ్స్ వచ్చి అక్కడి నుంచి విడిచి విడిపి వచ్చినప్పుడు తల్లిదండ్రులు ఇంటికి రావాల్సి వస్తుంది. అరే మన కూతురు జీవితం నాశనం అయిపోయింది, ఏంటో మన జీవితం, మనం ఎంత కష్టపడి చేసి మన అమ్మాయి మంచిదైనా కూడా మనం మంచి రాత రాయలేకపోయినా అని చెప్పని బాధపడుతుంటారు చూసినావా, అలాంటి అమ్మాయిల గురించి మాట్లాడింది. అంతేగాని టోటల్గా ప్రపంచంలో ఉన్న ఆడజాతిని, ఆడవాళ్ళని తక్కువ చేసి మాట్లాడలే కాదు. అలాగని అలాగని తల్లిదండ్రులు తక్కువ చేసి మాట్లాడలేని కాదు. ఆ అమ్మాయి భావం ఏంటంటే, అలా తల్లిదండ్రులకు మధ్యలో ఇలా పెళ్లి చేసుకునే మధ్యలో నలిగిపోతుంటారు చూసినావా, అలాంటి వాళ్ళ పరిస్థితులు ఆ అమ్మాయి మాట్లాడుతుంది. అంతేగాని అందరూ తక్కువ. అసలు నాకు అర్థం కాదు, ఐదు సంవత్సరాల అమ్మాయి నుంచి చచ్చే ముసలి వరకు ప్రతి ఒక్క ట్రోలింగ్ చేస్తున్నారు. వీళ్ళు ఏంటంటే సోషల్ మీడియాలో ఇన్స్టాగ్రామ్, యూట్యూబ్, ఫేస్బుక్లో ఈ five seconds ten seconds videos చూసి ఆ అమ్మాయి మాట్లాడే మాటలు జస్ట్ ఆ ఒక్క క్లిప్ చూసి అమ్మాయిని ట్రోలింగ్ చేస్తున్నారు. మీరు ఫుల్ ఇంటర్వ్యూ చూడండి, మీకు క్లారిటీ వస్తుంది అమ్మ స్టార్టింగ్ నుంచి ఏం మాట్లాడద్ది. ఇదే కాదు, డ్రెస్సుల గురించి కూడా మాట్లాడింది. ఆ డ్రెస్సుల గురించి నేను చెప్పకూడదు, పర్ చెప్తాను. అమ్మాయి ఈ డ్రెస్సుల గురించి ఏం మాట్లాడిందంటే, ఒక దండం మీద ఒక అబ్బాయి అండర్వేర్ కనిపించినంతగా ఒక ఆడపిల్ల అండర్వేర్ కనపడితే దాన్ని కూడా కొన్ని ఫీలింగ్స్ క్రియేట్ చేస్తారు అని చెప్పారు. వాస్తవం మాట్లాడుకుందాం. వా ఆ అమ్మాయి చెప్పిన దాంట్లో అంతా తప్పు పట్టాల్సిన అవసరం లేదు. ఒక మగాడిగా చెప్తా నేను, అందరూ ఒకలాగా ఉండరు. చూసే విధానం కొంతమంది ఒకలాగా ఉంటారు, కొంతమంది వేరేలాగా చూస్తారు, కొంతమంది డీసెంట్గా ఉంటారు, చూసిస్తున్నట్టు కూడా పోతారు. ఎందుకంటే ఇక్కడ ఆ అమ్మాయి బాగా వేసుకుంది అనుకో, ఎవరు మంచి అమ్మాయి అంటారు. అదే బాగా డ్రెస్ వేసుకోలేదు అనుకో, బాగా వేసుకోలేదు కాబట్టి అందరూ చూస్తారు. అంటే ఇక్కడ ఏంటంటే కొంతమంది స్టైల్గా వేసుకుంటారు, కొంతమంది వాళ్ళు పెరిగే వాతావరణం బట్టి బట్టలు వేసుకుంటారు, కొంతమంది పల్లెటూరు నుంచి సిటీలోకి వచ్చినప్పుడు కొంత ఆ సిటీ లైఫ్కి అలవాటు పడేలాగా కొంత డ్రెస్సులు వేసుకుంటారు. ఇక్కడ డ్రెస్సుల వల్లే రేపులు, అఘాయిత్యాలు, మానభంగాలు జరుగుతున్నాయంటే దాన్ని నేను ఒప్పుకోను. ఎందుకంటే ఇక్కడ వందకి ఒక ఐదు శాతం కూడా ఆడపిల్లల డ్రెస్సుల వల్ల కూడా కొంత అబ్బాయిల మైండ్ సెట్ అనేది కూడా మారుతుండొచ్చు, జస్ట్ ఒక two three percent five percent లోపల. అలా అని చెప్పని ఆడపిల్ల డ్రెస్సులు వేసుకోలేదు అందుకే ఇలాంటి మానభంగాలు జరుగుతుంటే నేను ఒప్పుకోను. ఎందుకంటే ఇక్కడ మనం చూసే విధానం, మనం ఊహించుకునే విధానం, మనం మాట్లాడే విధానం ఇది మారాలి. అది అబ్బాయి కావచ్చు, అమ్మాయి కావచ్చు. అలా అని చెప్పని ప్రతి తల్లిదండ్రులకు నేను ఒకటే చెప్తాను, ఇప్పుడున్న సిచ్యువేషన్ బట్టి, ఇప్పుడున్న జనరేషన్ బట్టి ప్రతి ఒక్కరు ఇలాంటి బట్టలు వేసుకుంటున్నారు కదా, మన బిడ్డలు వేసుకుంటే తప్పు ఏంటి అని కేర్లెస్గా ఉండొద్దు. మనం ఏది చేస్తామో, మనం ఏది మాట్లాడతామో అదే వస్తుంది. అంతేగాని ఇప్పుడున్న జనరేషన్ బట్టి అందరూ ఇదే బట్టలు వేసుకుంటున్నారులే, అందరూ ఇదే వీడియో చేస్తున్నారులే, ఇదే మాట మాట్లాడుతున్నారులే అనుకొని మనం వదిలేస్తే ఇంకా అదే అలవాటు అవుద్ది. ఇప్పుడు కొన్ని సినిమాల్లో చిన్నపిల్లల చేత కొన్ని కామెడీ స్కిట్స్ చేపిస్తారు. రీసెంట్గా సంక్రాంతికి వస్తున్న సినిమాలో బుల్రాజ్ అనే ఒక పిల్లవాడు, వాడు ఆ సినిమాలో బూతులు మాట మాట్లాడతాడు. ఆ డైలాగుల్ని మన ఇంట్లో పిల్లకాయలు కూడా నేర్చుకోలేని గ్యారెంటీ ఉంది. సో నేనేమంటానంటే ఇక్కడ మనం మాట్లాడే మాట, ఇక్కడ మనం చూసే విధానం మంచిగా చూస్తే మంచిగా అర్థమవుతుంది, చెడుగా చూస్తే చెడుగా అర్థమవుతుంది. ఆ అమ్మాయి చెప్పే మాటలు కూడా ఏంటంటే ఆ అమ్మాయిలో ఉన్న భావం చెప్పింది కానీ, ఆ అమ్మాయిలో ఉన్న ఆలోచన చెప్పింది కానీ, ఆ మాటలు తప్పు పడుతున్నారు, చాలామంది తప్పు పడుతున్నారు. ఒక కొంతమంది ఆ అమ్మాయి చెప్పింది కరెక్టే కదా అని ఆలోచిస్తున్నారు కానీ ఎవరు కూడా దాన్ని పాజిటివ్గా తీసుకోవట్లేదు, నెగిటివ్గా తీసు నెగిటివ్గా ఎందుకు తీసుకుంటున్నారు నాకు అర్థం కాలేదు. ఇక్కడ తల్లిదండ్రులకి భర్తకి మధ్యలో నలిగిపోతుంటారు చూసిన ఆడపిల్లలు, వాళ్ళ గురించి మాత్రమే మాట్లాడుతుంది అమ్మాయి. అంతేగాని ప్రతి ఒక్కరిని టోటల్ ఆడజాతిని ఆడవాళ్ళని తక్కువ చేసి మాట్లాడడం కాదు. అలా అని తల్లిదండ్రులు తక్కువ చేసి మాట్లాడట్లేదు. ఇప్పుడు ఇక్కడ తల్లిదండ్రులు చేసిన సంబంధాలు కూడా ఫెయిల్ అయిపోయి ఉన్నాయి, అలాగే ఇష్టపడి వెళ్ళి పెళ్లి చేసుకున్న వాళ్ళ సంబంధాలు కూడా ఫెయిల్ అయిపోయి ఉన్నాయి. ఇక్కడ ఏదైనా కానీ ఓపిక, ఇక్కడ టైం సరిలేదు. ఎందుకంటే ఇప్పుడు కాలం కలిసి రానప్పుడు ఏదైనా జరగవచ్చు. ఇష్టపడి పెళ్లి చేసుకునే వాళ్ళు కింద పడిపోవచ్చు, ఇష్టం లేక పెళ్లి చేసుకున్న వాళ్ళ జీవితాలు కూడా పైకి లేయచ్చు. ఏ ఇక్కడ ఎంతోమంది ఇష్టం లేకుండా పెళ్లి చేసుకున్న వాళ్ళ జీవితాలు బాగలేవా? అరే ఇష్టపడి పెళ్లి చేసుకున్న వాళ్ళ జీవితాలు కింద పడినట్టు లేవా? ఏదైనా జరగవచ్చు జీవితంలో, కానీ దేనికైనా ధైర్యంగా నిలబడగలగాల. ఆ అమ్మాయి చెప్పిన భావం అర్థం కాకుండా ఆ అమ్మాయిని ట్రోలింగ్ చేస్తున్నారే, అయ్యో బాబోయ్. ఇన్స్టాగ్రామ్, ఫేస్బుక్, యూట్యూబ్ ఎక్కడ ఆన్ చేసినా ఈ అమ్మాయి గురించే వస్తున్నాయి, ఈ అమ్మాయి గురించే ట్రోలింగ్స్. పుట్టిన పిల్ల కానించి చచ్చే ముసలి గారికి ప్రతి ఒక్కరు ట్రోలింగ్ చేస్తారు. చాలా దారుణంగా ట్రోల్ చేస్తున్నారు. ఒక అందుకు ఆ అమ్మాయి కూడా ఒక అందుకు మంచిగా అనిపిస్తుంది నాకు. ఎందుకంటే మొన్నటిదాకా ఒక కొద్దిగా ఫేమస్ అయిన అమ్మాయి ఇప్పుడు ప్రతి ఒక్కరికి తెలిసిపోయింది. ఈ అలాగే చిట్టి పికిల్స్ ఏదో సోషల్ మీడియాలో వీడియో చేసుకుంటున్నారులే, ఏదో పచ్చళ్ళ బిజినెస్ పెట్టుకున్నారని కొంతమందికి తెలుసు. ఎప్పుడైతే ఈ ట్రోలింగ్స్ గురైనారో మొత్తం రెండు రాష్ట్రాలు మొత్తం ప్రతి ఒక్కరికి అందరూ తెలిసిపోయింది. ఏదో ఆ తర్వాత అది మంచికో చెడుకో ఏదో బిగ్ బాస్లో ఒక ఛాన్స్ వచ్చింది అంటున్నారు, నిజం అంతా అబద్ధం తెలియదు. కానీ ఇంకా ముందు ముందు వాళ్ళకి ఎలాంటి ప్రాబ్లమ్స్ వస్తే మనకు తెలియదు. కానీ ఈ అమ్మాయికి కూడా ఇప్పుడు ఈ ట్రోలింగ్కి గురైందని చెప్పి బాధపడాల్సిన అవసరం లేదు. ఏది వచ్చినా పాజిటివ్గా తీసుకోవాలి కాబట్టి పాజిటివ్గా తీసుకుంటేనే ఆ అమ్మాయికి మంచిది. నాకు తెలిసి అయితే తీసుకునే పాజిటివ్గా తీసుకునే టైప్ అని అనిపిస్తుంది. ఎందుకంటే సోషల్ మీడియాలో ముందుకు వచ్చి మాట్లాడాలంటే అంత ఈజీ కాదు. గట్స్ ఉండాలి, ధైర్యం ఉండాలి. ఏదైనా పర్లేదు, మనం ఇంతేను, మన బిహేవియర్ ఇంత అనే టైప్లో ఎవరైతే మాట్లాడతారో వాళ్ళు నిలబడగలుగుతారు. ప్రతిదాని ఊ అని ఏడ్చుకుంటూ ఉండే ఎవరు ముందుకు రాలేరు. ప్రతి ఒక్కరూ, నేనైతే ఇది జస్ట్ నా ఒపీనియన్, అందరు నాలాగా ఆలోచించాలని నేను అన్నాను. ఇది నాకు అనిపించింది, నాకు అనిపించిన భావం చెప్తున్నా. అక్కడ మెయిన్ రీజన్ ఏంటంటే జస్ట్ ఒక ఆడపిల్ల ఇక్కడ తల్లిదండ్రులు కాదని ఇష్టపడిన పెళ్లి చేసుకుంటే అక్కడ ఓడి వదిలేసిన తర్వాత ఇబ్బంది పడే ఆడపిల్ల ఎవరైతే ఉంటారో వాళ్ళ గురించి, అలాగే ఎవరైతే ఇష్టపడి పెళ్లి చేసుకోలేక తల్లిదండ్రులు చెప్పి చెప్పిన సంబంధాలు చేసుకొని ఆ తర్వాత వాడు కూడా ఎవరైతే తల్లిదండ్రులు చెప్పిన సంబంధం చేసుకుని వాడు కూడా ఇబ్బంది పెడుతుంటే మధ్యలో ఇబ్బంది పెడుతుంటే ఆడవాళ్ళు వాళ్ళ గురించి మాత్రమే అమ్మాయి మాట్లాడింది. జస్ట్ ఇది నా ఒపీనియను. ఆ అమ్మాయి భావం మంచిగా అర్థం చేసుకుంటే అర్థం అవుతుంది. ప్రతి ఒక్కరు సోషల్ మీడియాలో ట్రోలింగ్ చేస్తున్నారు. ఒకటే మాట చెప్తాను అబ్బా, మనం చూసే విధానం, మనం మాట్లాడే విధానం, మనం ఏ కోణంలో ఆలోచించి ఏ కోణంలో మాట్లాడాలనుకుంటే ఆ కోణంలో వెళ్తుంది. ప్రతిదీ నెగిటివ్ చేసుకుంటా పోతా ఉంటే నెగిటివ్ అవుతుంది. జస్ట్ ఈ వీడియోలో నా ఒపీనియన్ మాత్రం చెప్తున్నాను. ఇదేదో పెద్ద ఇది నన్ను నేను నేను చెప్పింది వాస్తవం కాదు. దీన్ని కొంతమంది యాక్సెప్ట్ చేయొచ్చు, కొంతమంది యాక్సెప్ట్ చేయకపోవచ్చు. నాకేమి ఫరక్ పడదు, నాకు అనిపించి నేను చెప్తున్నా. జస్ట్ ఇది మా నా ఒపీనియన్ మాత్రమే.